ఇక అభ్యాసంలో వ్యాసరూప ప్రశ్నలు చూసినట్లయితే సిద్ధప్ప జ్ఞానబోధలోని నీతులు వివరించండి అని ఒక ప్రశ్న ఉంది. కాబట్టి ఇందులో ప్రతి పద్యంలో మనకు నీతులే తెలియజేశాడు. మన శరీరం అనేది ఒక కుండ లాంటిది. కుండ అనేది ఎప్పుడో ఒకప్పుడు పగిలిపోక తప్పదు. అలాగే మనిషి శరీరం కూడా ఎప్పుడో ఒకప్పుడు కూలిపోక తప్పదు. ఇది ఒక నీతి. మనం కోపాన్ని దగ్గరికి రానివ్వకూడదు. కోపంలో ఉన్న మనిషి క్రూరుడిలాగా తయారవుతాడు. ఆ కోపం అనేది తననే నాశనం చేస్తుంది. ఇది ఒక నీతి. బుద్ధిమంతులైనటువంటి వారు ఎలా ఉంటారంటే పది మందిలో గొప్పలు చెప్పుకోరు. వారి జ్ఞానం వారి వద్దే ఉంటుంది. వేరే వాళ్ళకి తెలియజేయాలని అనుకోరు ఎవరు కూడా. మన శరీరం అనేది ఒక బతుకమ్మ లాంటిది. ఉన్నంతకాలం గొప్పగానే ఊరేగుతాం, కానీ పోయాక మాత్రం తీసుకెళ్ళి బావిలో పడేయడమే, నీళ్ళలో పడేయడమే. కాబట్టి శరీరం అనేది శాశ్వతం కాదని గ్రహించి మనుషులంతా కనిపించే సంపదను, భవనాలను, కార్లను ఈ వీటినే శాశ్వతమని నమ్ముతున్నారు. మనసులో ఒక మంచి గురువుని వెతుక్కోలేక, ఈ ఆత్మజ్ఞానాన్ని తెలుసుకోలేక ఎన్నో బాధలు పడుతూ ఉంటారు మనుషులంతా కూడా. శరీరంలో ఉన్నటువంటి అవయవాలన్నీ మనకు బంధుజనుల వంటివి, మన చుట్టాల వంటివి. వీటినన్నిటిని మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ఒక మనిషి కేవలం గుళ్ళు తిరిగినంత మాత్రాన, నదుల్లోకి వెళ్ళి స్నానాలు చేసినంత మాత్రాన మారిపోడు. కేవలం చదువొక్కటే మనిషిని మార్చే ఆయుధం. ఒక పుస్తకం ఇచ్చి చూడు, చదివితేనే మారుతాడు. ఇది ఒక రకమైనటువంటి నీతి. మనం లోకంలో ఎన్నో రకాలైనటువంటి పనులు చేస్తాం. ఏదైనా చేయొచ్చు, అసాధ్యమైనది ఏదీ లేదు. కానీ ఆత్మజ్ఞానం పొందడం అనేది కేవలం గురువు వల్ల మాత్రమే సాధ్యమవుతుంది అంటాడు. మనకు ఆత్మజ్ఞానం పొందాలంటే అన్ని జీవులని మనం ఒక్కలాగానే చూడాలి. కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఒక విధంగానే ఉండాలి. ఈ విధంగా పది పద్యాలలో ఉన్నటువంటి ముఖ్యమైన అంశాలను వరుస క్రమంలో రాస్తే మనకు వ్యాసరూప ప్రశ్నకి సమాధానం అనేది అవుతుంది. తర్వాత జ్ఞానబోధ పాఠ్యాంశ సందేశాన్ని తెలియజేయండి. జ్ఞానబోధ పాఠ్యాంశ సందేశం దాదాపుగా ఇప్పటివరకు చెప్పుకున్న విషయమే ఉంటుంది. రాసే విధానాన్ని కొంచెం మార్చి రాస్తామంతే. ఏమని మారుస్తాము? ఇక్కడ మనకు సందేశం అంటుండు. ఏం సందేశం ఇచ్చింది మనిషికి ఈ పద్యాలన్నీ కూడా? మనిషి శరీరం అనేది శాశ్వతం కాదు, అదొక కుండ లాంటిది, అది ఎప్పుడైనా పగిలిపోవచ్చు. అదేవిధంగా మన శరీరం కూడా ఎప్పుడైనా కూలిపోతుంది అనే సందేశాన్ని మొదటి పద్యం ద్వారా మనకు కవి ఇచ్చారు. కోపం అనేది మన శరీరాన్ని సర్వనాశనం చేస్తుంది, మనకు చావును కూడా తెచ్చిపెడుతుంది, మిత్రులు లేకుండా చేస్తుంది. అలాంటి కోపాన్ని మనం దూరంగా ఉంచాలనే సందేశాన్ని కవి మనకిచ్చాడు.
ఇక కాలం అనేది ఎప్పుడూ ఒక్క తీరుగా ఉండదు. మనకెప్పుడో ఒకప్పుడు సమయం రాకమానదు. కేవలం ధనవంతులే గౌరవించబడతారనేది అవాస్తవం. ప్రతిభ ఉన్నట్లయితే ఎవరైనా గౌరవించబడతారు. కాబట్టి మనం మౌనంగా ఉండాలనే సందేశాన్ని మనకు కవి ఇస్తున్నాడు. ఇక ఈ శరీరం అనేది మనకు నవరంధ్రాలున్న ఇల్లు లాంటిది. బతుకమ్మను ఎంతో పూజించి దాని ఆట అయిపోగానే తీసుకెళ్ళి ఏ విధంగా చెరువులో పడేస్తారో మనిషి శరీరం కూడా అంతే. బ్రతికినంత కాలమే, తరువాత శరీరాన్ని తీసుకెళ్ళి ఎక్కడో భూమిలో పాతిపెట్టి మళ్ళీ వెనకకు తిరగకుండా బంధువులు అక్కడి నుంచి వెళ్ళిపోతారు ఎవరైనా సరే. కాబట్టి ఈ సంసారాన్ని అదొక మోహమని మనిషి గ్రహించలేకపోతున్నాడనే సందేశాన్ని కవి మనకిచ్చాడు. ఇక శరీరంలో ఉన్న అవయవాలన్నిటినీ మనం బంధుమిత్రులలాగా చూసుకోవాలనే ఒక సందేశం ఇచ్చాడు. ఎన్ని గుళ్ళు తిరిగినా, ఎన్ని నదుల్లో వెళ్ళి స్నానాలు చేసినా మనలో ఉన్న మూర్ఖత్వం అనేది, అవివేకం అనేది పోదు. ఎప్పుడైతే బాగా చదువుకుంటామో, మంచి మంచి పుస్తకాలు చదువుతామో అప్పుడు మాత్రమే మన అజ్ఞానం అనేది తొలగిపోతుందనే సందేశాన్ని కవి మనకు ఇవ్వడం జరిగింది. ఇక మనం ఏం చేయాలనుకున్నా చేయొచ్చు, కానీ ఆత్మజ్ఞానం కావాలంటే మాత్రం గురువును గురువు దరి చేరవలసిందే. ఆత్మజ్ఞానం కావాలంటే మనం అందరినీ, సర్వజీవులను ఒకలాగానే చూడాల్సి ఉంటుంది. అలాగే సుఖాన్ని దుఃఖాన్ని ఒకటే తీరుగా అనుభవించాల్సి ఉంటుంది. అప్పుడే మనం ఆత్మజ్ఞానిగా మారుతామనే సందేశాన్ని మనకు జ్ఞానబోధ అన్న పాఠ్యాంశం ఇవ్వడం జరిగింది. ఈ విధంగా విషయం ఒకటే ఉన్నా కొంత రాసే విధానంలో కొంత భేదంతో రాసినట్లయితే ఈ ప్రశ్నకు సమాధానం మనం ఇవ్వవచ్చు. కోపమంత చేదు ఫలము లేదు, వివరించండి అన్నాడు. మనకి ముందుగా కోపం గురించి ఎక్కడ వచ్చిందో తెలుసుకోవాలి. ఆ పద్యంలో ఉన్న విషయాన్ని కూడా ఉదాహరించాల్సి ఉంటుంది. కోపం మనిషిని ఒక క్రూరుడిలాగా తయారు చేస్తుంది. కోపం మనుషుల కొంప ముంచుతుంది, మనిషిని నాశనం చేస్తుంది. కోపం వల్ల అనేక పాపాలు వస్తాయి, పాపాలన్నీ కూడా పెరుగుతాయి. అలాగే కోపంలో మనకు ఎన్నో నిందలు కూడా వస్తాయి. కోపము మనకు కొంచెం కొంచెం చావును తీసుకొచ్చి పెడుతుంది, ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది. కోపం వల్ల మనకు మిత్రులు లేకుండా పోతారు, ఎవ్వరు మన దగ్గరికి రారు మాట్లాడడానికి. ఇంకా కోపం పెరిగిపోతూ ఉంటే మనకు ఇంకా అనేక సమస్యలు వస్తాయి. కోపం అనేది ఒక కొరివిలాగా మారుతుంది, అంటే మన శరీరాన్ని కాల్చేస్తుంది కొంచెం కొంచెం అది. ఇంకా కోపం ఎక్కువైపోతూ ఉంటే నరుని శాంతము కూల్చును, మొత్తం మనిషిని మొత్తం కూల్చివేసేలా చేస్తుంది, శరీరం మొత్తం పడిపోయేలా చేస్తుంది. అందుకే ఇంత ఇలాంటి చేదు ఫలము మనకి ఇంకెక్కడా కనిపించదు. దీనివల్ల శరీరానికి చాలా నష్టము, మనిషికి కూడా నష్టం, అది చావును తీసుకొచ్చి పెడుతుంది అని మనకు తెలియజేశాడు. దీన్ని బట్టి మనం కోపంలో ఉన్నట్లయితే మన మనతో ఎవరు మాట్లాడడానికి భయపడతారు మనం కోపంలో ఉంటే. అదేవిధంగా ఈ కోపం అనేది మనకు అనేక రకమైన అనారోగ్య సమస్యలను తీసుకొచ్చి పెడుతుంది. మనకు అనారోగ్యం కొంత కొంతగా మొదలై చివరికి అది రకరకాల జబ్బులకు దారి తీయవచ్చు. బీపీలు పెరగవచ్చు, గుండెపోటు వచ్చే అవకాశం ఉంది. ఈ విధంగా ఇది చావుని దగ్గరకు చేస్తుంది ఈ కోపం అనేది. కోపం వల్ల ఇన్ని సమస్యలు ఉంటాయి, ఆనందం కూడా ఉండదు. కోపం వల్ల సంతోషం ఉండదు, ఆనందం ఉండదు, మానసిక ప్రశాంతత ఉండదు. ఈ విధంగా ఎంతో ఒత్తిడికి లోనవుతాం ఈ కోపం వల్ల. కాబట్టి కోపం అనేది మానసిక శారీరక అనారోగ్యాలకు దారితీస్తుంది. కాబట్టి దీన్ని ఒక చేదు ఫలముగా కవి తెలియజేయడం జరిగింది. ఈ విధంగా మనం వివరించి చెప్పాలి. అలాగే బుద్ధిమంతులు ఎలా ఉంటారు? మనకి బుద్ధిమంతుల గురించి కవి ఏ పద్యంలో తెలియజేశాడో మనం చూడాల్సి ఉంటుంది. బుద్ధిమంతుల గురించి చెప్పాడు. ఎవరైతే బుద్ధిమంతులు అంటే ప్రజ్ఞావంతులు ఉంటారో ఆ ప్రజ్ఞావంతులు ఎలా ఉంటారనేది మనకు చెప్పాడు. ఎవరైతే ధనవంతులైనటువంటి వారికే పదవులు, పీటలు, కుర్చీలు లభిస్తాయి, పేదవారికి ఎలాంటి పదవి ఇవ్వరు అంటాడు. ధనవంతులని మాత్రమే గౌరవిస్తారు, పేదవాళ్ళను గౌరవించరు అంటాడు కవి. అలాగని చెప్పి కాలం ఎప్పుడూ ఒక్క తీరుగా ఉండదు. ఒక్కొక్కసారి ఒక చిన్న దోమనే ఏనుగును సైతం ఎత్తవచ్చు. నేనే బలవంతుణ్ణి అని చెప్పి అహంకారము చూపించినటువంటి వాడికి ఎప్పుడో ఒకప్పుడు పతనం తప్పదు. ఎలాగంటే ఒక భయంకరమైనటువంటి పామును సైతం కొన్ని చలిచీమలు చే కలిసి చంపివేశాయి కదా. కాబట్టి నేనే బలవంతుణ్ణి అనేవారికి ఎప్పుడో ఒకప్పుడు పతనం అనేది వస్తుంది అని. ఎలా ఉన్నా సరే, చూడడానికి దొడ్డుగా ఉన్నా, బలంగా ఉన్నా, ఎర్రగా ఉన్నా, ఎలా ఉన్నా కూడా ఏంటి, ఒక పెద్ద చెట్టుని కూల్చడానికి ఒక చిన్న గొడ్డలి చాలదా? కాబట్టి ఒక చిన్న కారణమే కావచ్చు మనిషి మొత్తం సర్వనాశనం అయిపోవడానికి. నేనెంతో గొప్ప స్థానంలో ఉన్నా, గొప్ప పదవిలో ఉన్నా, అలాంటిది కూడా చిన్న గొడ్డలి వేటుతో పడిపోవచ్చు. ఒక పెద్ద చెట్టులాగా ఎంత భారీ వృక్షమైనా ఒక్క గొడ్డలి దెబ్బతో దాన్ని నేల రాల్చొచ్చు. మనిషి కూడా అంతే, ఎంత గొప్పగా ఎదిగినా ఆ గర్వము, అహంకారము, ఆ పొగరు ఉన్నవాడికి ఏదో ఒక చిన్న కారణం చాలు అతను సర్వనాశనం అయిపోవడానికి. కానీ బుద్ధిమంతులు ఈ విధంగా ఉండరు. ఈ బుద్ధిమంతులంతా పది మందిలో గొప్పగా చెప్పుకోవాలని అస్సలు అనుకోరు. వారి తెలివిని ప్రదర్శించాలని కూడా అనుకోరు. వారు చాలా మౌనంగా ఉంటారు. ఈ విధంగా ఆలోచించరు. వారికి కూడా ఒక రోజు సమయం వస్తుంది అని ఆ సమయం కోసం ఓపికగా ఎదురు చూస్తూ ఉంటారు తప్ప వెంటనే అందలం ఎక్కాలని, ఒకటేసారి పది మెట్లు ఎక్కి నేను ఒక గొప్ప పదవిని అధిరోహించాలని వారు అస్సలు అనుకోరు. కాబట్టి ఈ విధంగా బుద్ధిమంతులు ఉంటారని మనం చెప్పొచ్చు.
సిద్ధప్ప తన ఆత్మ బంధువులుగా ఎవరిని భావించాడు? మనకు ఈ ఆత్మ బంధువులు అనే విషయము రెండు పద్యాలలో కవి తెలియజేశాడు. ఒకటి తెలుగు కవులు మరియు గొప్పవారి గురించి, వారిని కూడా కొంతమందిని బంధువులుగా తెలియజేశాడు. అదేవిధంగా శరీరంలో ఉన్నటువంటి అవయవాలను కూడా మనకు బంధువులుగా తెలియజేశాడు. కాబట్టి తరువాతి ప్రశ్న శరీర అవయవాలను సిద్ధప్ప ఏమని భావించాడు అని ఉంది. కాబట్టి మనకు ముందున్నటువంటిది ఆత్మ బంధువులు. వేమన గారు, వేమన శతకం రాసినటువంటి వేమన్న గారు మాకు తాతగారి లాంటి వారు. అలాగే సుమతి, ఈ సుమతి పద్యాలన్నీ ఉన్నటువంటి ఆ సుమతి మాకెవరంటే ఒక పెదతల్లి లాంటిది. వీరబ్రహ్మేంద్ర స్వామి గారు మాకు తండ్రి లాంటి వారని, అలాగే మా ఈశ్వరమ్మ గారు మాకు అక్క లాంటి వారని, సిద్ధప్ప నాకు అన్న అవుతాడు, అదేవిధంగా కాళిదాసు గారు మాకు చిన్నన్న అవుతాడు, అమరసింహుడు మాకు ఆత్మ బంధువు లాంటి వారు, యాగంటి వారు మా అన్నగారు, వీరంతా మాకు ఆత్మబంధువులు. వీరు ప్రస్తుతం చనిపోయి ఉన్నా కూడా ఈ లోకంలో వీరంతా బ్రతికే ఉన్నారు. కాబట్టి ఈ గొప్ప వ్యక్తులందరినీ కూడా కవి ఆత్మ బంధువులు అని తెలియజేయడం జరిగింది అని ఈ పద్యంలో ఉన్న విషయాన్ని మాత్రమే ఉదాహరిస్తే సరిపోతుంది. తర్వాత నాలుగవ ప్రశ్న, శరీర అవయవాలను సిద్ధప్ప ఏమని భావించాడు? శరీర అవయవాలను సిద్ధప్ప ఏమని భావించాడు? తరువాతి పద్యంలో ఉన్న విషయం ఇక్కడ. జిహ్వయే మా తండ్రి, మన నాలుక గురించి చెబుతున్నాడు. మన శరీరంలో ఉండే నాలుక అనేది మాకు ఒక తండ్రి లాంటి తండ్రి లాంటిది. అలాగే రెండు కాళ్ళు మాకు అల్లుండ్రు అల్లుళ్ళ లాంటి వారని, హస్తంబులు రెండు చేతులు కూడా నాకు ఆత్మబంధువు లాంటి వారు, నాకున్న కడుపు అనేది మా పెద తండ్రి కొడుకు లాంటివి. అలాగే నయనంబులు రెండు రెండు కళ్ళు నాకు మాతృననుజులు, మా తల్లి సోదరులు అని, చెవులు సోదరులును, నాకున్న రెండు చెవులు కూడా సోదరులు, ముక్కు నాకు ప్రియురాలి వంటిది, ముఖము నాకు మేనత్త, నడుము నా పెదమామ నడిపి కొడుకు, నడుము నా పెదమామ నడిపి కొడుకు లాంటిది, పండ్లు మా ఇంటి చుట్టాలు భక్తవరులు, నాలుకయు మాకు ఇలవేల్పు నాది శక్తి, మాకు ఈ ఇంటి దైవం లాంటివి. ఇవన్నీ కూడా శరీరంలో ఉన్నటువంటి శరీరంలో ఉండే అవయవాలన్నిటినీ కూడా తన బంధువులుగా, తన అవయవాలన్నింటినీ తన యొక్క చుట్టాలుగా వ్యవహరించి ఇక్కడ తెలియజేయడం జరిగింది. కాబట్టి ఈ విషయాన్ని మనం ఇక్కడ ఉదాహరించాల్సి ఉంటుంది.
తరువాతి ప్రశ్న ఏకవాక్య ఏకవాక్య సమాధాన ప్రశ్నలున్నాయి మనకి. మొదటి ప్రశ్న ఇక్కడ వరకవి సిద్ధప్ప ఎప్పుడు జన్మించాడు? వరకవి సిద్ధప్ప ఎప్పుడు జన్మించాడు? పంతొమ్మిది వందల మూడు జూలై తొమ్మిదిన జన్మించాడు. వరకవి సిద్ధప్పకు ఏ ఏ విద్యలలో ప్రావీణ్యం ఉంది? వారికి సాహిత్యంతో పాటు జ్యోతిష్యం, వాస్తు, ఆయుర్వేదం, యోగ విద్యల్లో ప్రావీణ్యం ఉన్నది. కుండలను చేసేది ఎవరు? కుండలను చేసేది కుమ్మరివారు. ఒక్క రీతిగా నడువనిది ఏది? ఇక్కడ ఒక్క రీతిగా నడవనటువంటి విషయం గురించి చెప్పాడు ఇక్కడ మనకి. మన యొక్క ఆత్మ, మన ఆత్మశక్తి అనేది ఒక్క రీతిగా ఎప్పుడూ కూడా నడవదు అని మనకు తెలియజేశాడు. తర్వాతి ప్రశ్న, బతుకమ్మలాగా నీటిలో మునిగి ముగిసేది ఏది? బతుకమ్మ శరీరం లాంటిది అని తెలియజేశాడు మనకి. శరీరం కూడా బతుకమ్మలాగా వెలుగు వెలిగి ఒకప్పుడు ఆ నీటిలో మునిగి జీవితం ముగిసిపోతుంది. చేప దేనిని మింగుతుంది? చేప గాలాన్ని మింగుతుంది. ఆ గాలాన్ని మింగి చేప అక్కడ చిక్కుకుపోతుంది. సుఖ దుఃఖాలను ఒకే విధంగా చూసేది ఎవరు? సుఖ దుఃఖాలను ఎవరైతే ఆత్మను ఏకముగా చేస్తారో, ఆత్మను ఒకటిగా చేసి చూసేవారు సుఖ దుఃఖాలను ఒకే విధంగా చూస్తారు. వెళ్ళిపోయేనాడు వెంట రానిది ఏది? వెళ్ళిపోయేనాడు ఒక కాసు కూడా వెంట రాదు. అంటే ఒక బంగారు నాణెం కూడా, మనం సంపాదించిన ఎలాంటి సంపద కూడా మన వెంట రాదు అని తెలియజేశాడు. ఇక సందర్భ సహిత వ్యాఖ్యలు ఇచ్చాడు. ఐక్యమయ్యెదరు నిటుల అవని విడిచి, ఐక్యమయ్యెదరు ఇటుల అవని విడిచి, ఈ పాదాలన్నీ కూడా ఏ పద్యపాదంలో వచ్చాయో గమనించాలి. తర్వాత కవి గురించిన వివరాలు తెలియాలి మనకి. వరకవి వరకవి సిద్ధప్ప కవి గారు, ఇది ఈ పద్యంలో ఉన్నటువంటి వాక్యం ఇది. ఈ రాసిన కవి గురించి కొన్ని రెండు మూడు ముక్కల్లో రాసి తరువాత దీని యొక్క సందర్భము, ఏ సందర్భంలో దీన్ని ఉపయోగిస్తున్నాడో చెప్పాల్సి ఉంటుంది. ఐక్యమయ్యెదరు నిటుల అవని విడిచి మనకు ఎన్నో పద్యంలో వచ్చిందో ఒకసారి తెలుసుకోవాలి. ఆ పద్యం తెలియాలి. ఆ పాదాన్ని చూడగానే మనకు ఆ పద్యం ఎక్కడుందో తెలిస్తే చాలా సులభంగా మనము రాసేయగలుగుతాం. మనకు కుమ్మరి వాడు చేసే కుండల గురించి చెబుతూ కుండలు ఏ విధంగా పగిలిపోయి మట్టిలోకి కలిసిపోతాయో అదేవిధంగా మనిషి కూడా కొద్ది రోజులు బ్రతికి ఎప్పుడో ఒకప్పుడు ఆ భూమిని విడిచి ఈ విధంగా ఐక్యమైపోతారని చెబుతున్నటువంటి సందర్భంలోనిది ఈ పద్యపాదము.
కాబట్టి ఐక్యమయ్యేదరు నిటుల అవని విడిచి, అవని అంటే భూమి, భూమిలో వారు కలిసిపోతారు ఈ విధంగా అని తెలియజేస్తున్నటువంటి అర్థం ఇది, దీని భావం అది. కోపము నరుని శాంతము కూల్చును. ముందు రాసినటువంటి కవి గురించి చెబుతాం. కోపము నరుని శాంతము కూల్చును. కవి కోపం యొక్క కోపం వల్ల కలిగే నష్టాల గురించి తెలియజేస్తూ చెప్పినటువంటి వాక్యం ఇది. కోపం అనేది మనిషి మొత్తాన్ని, మనిషి శరీరం మొత్తాన్ని సర్వనాశనం చేస్తుంది అనేది దీని యొక్క అర్థము. నాలుకయు మాకు నిలవేల్పు నాది శక్తి. ఇక్కడ శరీరంలో ఉన్న అవయవాలన్నీ కూడా బంధువులుగా, తోబుట్టువులుగా చెబుతున్నటువంటి సందర్భం ఇది. నాలుక అనేది మాకు ఇలవేల్పు, ఇంటి దేవత లాంటిది, అదే మాకు ఆదిశక్తి లాంటిది అని తెలియజేస్తుంది దీని యొక్క భావము. తరువాతిది గురుని మదిలోన నిల్పుట గుర్తువచ్చు. గురుని మదిలోన నిల్పుట గుర్తువచ్చు. మనం ఏదైనా చేయగలుగుతాం, అసాధ్యమైనది ఏమీ లేదు. ఏమైనా చేయొచ్చు, వెయ్యేళ్ళు బతకొచ్చు, ఏ పనైనా చేయొచ్చు, ఆహారం లేకున్నా సరే అడవుల్లో తిరగొచ్చు, జపం చేయొచ్చు, అన్నీ చేయొచ్చు. కానీ మనము ఆత్మజ్ఞానిగా మారాలంటే మాత్రం ఏం చెయ్యాలో చెప్తున్న సందర్భంలోనిది. దీని భావము గురువుని మదిలో నిలిపి గురువుని మనసులో తలుచుకుంటే మనం ఆత్మను గుర్తించవచ్చు, మనకు ఆత్మజ్ఞానం అనేది లభించవచ్చు అని దీని యొక్క భావము. ఇది ఈ పాఠ్యభాగంలోని ముఖ్య విషయము. మరియు ప్రశ్న జవాబుల గురించి కూడా ఇందులో చర్చించడం జరిగింది. తర్వాతి వీడియోలో మరొక పాఠ్యభాగం గురించి ముఖ్యమైన వివరాలు, అదేవిధంగా ప్రశ్న జవాబులను కూడా చర్చించుకోవడానికి ప్రయత్నిద్దాం. ధన్యవాదాలు.